హలో అండి, doctor Rajani Priyadarshini, fertility expert, Rajni Fertility Centre, N A Hospital, Karimnagar. ఈ ముగ్గురికి ఒకేసారి చేశాము, ఒకేసారి పాజిటివ్ వచ్చింది. ఈరోజు ఫస్ట్ స్కాన్. సో ఫస్ట్ స్కాన్లో హార్ట్ బీట్ చూసుకున్నారా? బాగుందా? ఫైన్. ముగ్గురికి హార్ట్ బీట్ వచ్చింది, సింగిల్ జెస్టేషన్ బాగుంది. ఈమెకేమో డయాబెటీస్ కదా, ఫస్ట్ నుంచి డయాబెటీస్. ఎన్నాళ్ళ నుంచి డయాబెటీస్ ఉందమ్మా? షుగర్ టూ ఇయర్స్ నుంచి ఉంది, ట్రీట్మెంట్ మీద ఉన్నాం. తనకి హైపోథైరాయిడిజం, thyroid మీద టాబ్లెట్స్ మీద ఉన్నావు కదా. నీకు హైపర్ థైరాయిడిజం. సో ఇలాంటివి ప్రెగ్నెన్సీలో ఒకవేళ షుగర్ ఉన్నా, హైపోథైరాయిడిజం ఉన్నా, హైపర్ థైరాయిడిజం ఉన్నా చాలా కేర్ఫుల్గా మానిటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎస్పెషల్లీ షుగర్ పేషెంట్స్ ఏంటంటే ఎవ్రీ చెకప్ వాళ్ళ షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయో చూసుకోవాలి. ఇన్సులిన్కి షిఫ్ట్ చేస్తాము. నార్మల్గా ట్యాబ్లెట్ వేసుకునే వాళ్ళు ఉంటే ప్రెగ్నెన్సీలో ఇన్సులిన్కి షిఫ్ట్ చేస్తాము. ఇన్సులిన్ డోస్ కూడా వాళ్ళ వాళ్ళ షుగర్ లెవెల్స్ని బట్టి ఫిక్స్ చేస్తాము. సో ప్రెగ్నెన్సీ అంతా కూడా కొన్ని కాంప్లికేషన్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. వారు కనుక రెగ్యులర్గా food morning food diet plus insulin, తర్వాత యాంటీనేటల్ చెకప్స్ రెగ్యులర్గా తీసుకుంటే హెల్దీ బేబీని డెలివరీ చేసుకోవచ్చు. హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళు కంపల్సరీ కంటిన్యూస్గా డైలీ మార్నింగ్ ఎంటీ స్టమక్ మీద ట్యాబ్లెట్ వేసుకోవాలి. Every four weeks or six వీక్స్కి thyroid check చేసుకుంటూ ఉండాలి. హైపర్ థైరాయిడిజం అంటే thyroid లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి treatment compulsory, pregnancy throughout pregnancy under observation tablets వేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ చేసినట్టయితే ఫైనల్గా నైన్ మంత్స్ తర్వాత మంచి హెల్దీ బేబీని డెలివరీ చేసుకోవచ్చు.